మనకి ఓటుగా మోతుగా మనిషికి రాకపోతే మాట్లాడిపోతే కట్టాలో.
అబ్బా,
అయ్య బాబోయ్, అమ్మో.
ఈ దూరానికి తాడేయండి
అమ్మా ఇదిగమ్మా వేసామమ్మా, వేసాం వేసాం. ఊరేసుకుంటావా?
అమ్మా, ఊరేసుకున్నట్టున్నదా?
ఊరేసుకుంటావా?
నేను అడిగితే నీకు అమ్మా, అమ్మా నా బరువు.
అయ్య బాబు ఆ దూరానికి దాడేయండి నా వరవు. అయ్య బాబోయ్, అయ్య బాబోయ్.
ఒలే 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 దొరమ్మ, పిల్లంత బాధపడిపోతుందా?
అయ్యమ్మా బాధపడిపోతుందా?
ఆడవారికి ఆడవారు సాయం అంటారు, మగవారికి మగవారు సాయం అంటారు.
సాయం అన్నారు, సాయం అంటారు.
పిల్లంత బాధపడిపోతుంటేని
పడిపోతుంటేది ఏ ఊరండి?
ఒలే ఉరదాలి పాలులోని వీళ్ళందరూ ఎలా చూస్తున్నారు తప్ప ఆడవారికి ఆడవారు సాయం అన్నారా?
వరహాలపాలెంలోని అన్నారా?
ఒక నా సైత కాకపోతే ఒక నా సైత కానీ వీళ్ళకి జాలి కనకారం ఉందా?
ఎక్కడమ్మా కట్టేసి నిజ మూటలో కూర్చున్నారమ్మ వీళ్ళు.
బొక్కల కింద ఏరేసుకుని అలా చూస్తున్నారు తప్ప ఒక నా సైతాన్ని వచ్చి పిల్లలు ఆడపండ్లు చూస్తున్నారా?
మరేనమ్మా ఎవరు వస్తారమ్మా? ఎవరు రారు? ఇలా ఎవరు వస్తారమ్మా? వీళ్ళందరూ పార్టీ కట్టారు, పార్టీ.
ఒలే నుద్ర నా చేతులు నుద్రతో ఉన్నారు. ఇలా చూసిన అసలు ఒక నా చేతి కూడా రావట్లేదు బాబు ఇలాగా.
ఆ రావట్లేదమ్మా.
ఆ ఏ పార్టీ బాబా?
వీళ్ళందరూ పార్టీ కట్టారు, పార్టీ అంటేనమ్మా ఉండ పార్టీ కట్టారే బాబా.
అదేం పార్టీ?
అంటే పేరమ్మదేవి నిండుతో ఉందని ఈ పుట్టింటోళ్ళు, ఇలా పుట్టింటోళ్ళు ఏడు బిందులు శివుడు పెట్టారమ్మా.
ఆ ఉందని వీళ్ళమ్మ వాళ్ళుని ఆ కానా శివుడు ఎడతారా పని మళ్ళా సైతు కానా? ఆ
శివుడు ఎంతమంది ముక్కులో పోగేస్తారు? శివుడు కాదే బాబు, స్వీట్ కావాలంటారమ్మా.
ఆ స్వీట్ ఆర్ట్ పెట్టారా?
అంటే ఇరికి పొరికి వంచి పెట్టుకుంటారు కదని పెడితే పేరందేవి ఏం చేసిందో తెలుసా?
ఆ ఆ
ఇరిగమ్మ పొరిగమ్మ ఏడుసి పిల్లోడు కూడా ఉండెట్టకుండా మూలగదిలో కట్టుకెళ్ళిపోయి ఉండ మీద ఉండ కాజు మీద కాజా, ఉండ మీద ఉండ కాజు మీద కాజా మొత్తం అన్ని ఒకటి తినేసిందమ్మా.
ఉండట్టకుండా మూలగడ్డలు కట్టుకెళ్ళిపోయి అందుకనా అందుకని అలా చూస్తున్నారు రారా మీరు ఇంకా?
ఆ అంటే మా పెద్దమ్మ మెట్ల మీద కూర్చున్న పెద్దమ్మ వద్దాం అనుకుంటుంది.
ఆ
ఆ ఆడపడుసు ఉంది కదా ఇంటికాడ ఆడపడుసు, ఆవిడ అంటుంది నువ్వు వెళ్ళొద్దు, ఉండట్లేదు వెళ్ళొద్దు ఉండట్లేదు గోకెత్తుంది ఉన్నట్టు.
ఆ పాప
అమ్మా
పై ఆవిడ వస్తారని కింద ఆవిడ అడ్డంగా వచ్చేసి కూర్చుంది పాపం.
ఆ ఆ ఏడి
వీళ్ళు ఎవరు రాలేకపోతే మా అత్తగారిని తీసుకురండి. వెనకాల కూర్చుంది కదా ఇప్పుడు దాకా అన్ని ఇస్తానంది కదా.
అయ్య బాబు మీ అత్తగారు ఆవిడి.
అత్తగారు ముసుగు కప్పేసిందమ్మ రాలేక.
అయ్య బాబు ఒలే అమ్మ నా సాయిత్ గాను ఒలే ఒలే మా ఒలే దొరమ్మ ఎనభై సంవత్సరాలు వచ్చిందంటున్నారా?
ఓయ్ ఏమ్మా అన్నారా?
ఒలే ఎనభై సంవత్సరాలు వచ్చినానే ముసల్నా సైతుకి ఒలే రేపు మాకు పోతుందా?
ఓయ్ ఆ ఇర్రాడిగే ఉండకే. ఓయ్ పోతదా పోయా సైతికి.
పోయినా సైతుకి ఈ నా సైతుకి
ఆ పువ్వుల పువ్వుల అవసరం దీనికి ముసలమంటకి రంగు రంగు చీరలా.
ఇన్ని ఇన్ని పూలు అవసరం అంటావా? ఒరే ముసలి చేతి సరదాగా ఈ వయసులోని.
ఓయ్ ఈ వయసులో ఎంత సరదాలా.
ఒలే ఇంకా ఇలా తప్పన కానులే పిల్ల,
ఓయ్ ఆ
ఏమ్మా
ఇలా తాన్నా సైత్ కానులే.
ఏ
నేను ఎలా ఉన్నా కానీ మీ అమ్మంటారు నువ్వు, మీ అమ్మంటారు రమ్మంటే నువ్వు వచ్చేవేటి?
ఓయ్ మీ అమ్మ ఆ అయ్యి బాబురే వద్ద నా తమ్ముడు వస్తాడు, పట్టుకెళ్తాను.
ఒరే మా అమ్మ దొరకడమ్మకి పుణ్యమైన ఎందుకు వెళ్ళిందమ్మా? నువ్వు పప్ప వెళ్ళు. ఆ?
రే అమ్మా కొత్తూరు తీసుకురాయే.
ఓయ్ అమ్మ కొత్త తీసుకురమ్మంటావా?
ఆ పోలే మీ అన్న ఎక్కడికి వెళ్ళింది?
అలాగేనమ్మా. అమ్మా మా అమ్మ ఏమన్నా వెళ్ళింది తట్లు అమ్ముకోవాలి ఎందుకు?
ఆ భీమవరం ఎందుకు? భీమవరం తట్టలు అమ్ముకోవడానికి వెళ్ళిందా? నువ్వేం చేస్తావు తెలుసా?
ఏం చేయనే?
రావులపాలెం బ్రిడ్జి మీద ఏడు శనగలు అమ్ముకో.
మీరు అత్తరు కొనుక్కోవాలి ఎందుకు?
ఎంత మాటలు వారానికి నెలకు పచ్చారు లేక వస్తాం, వచ్చినప్పుడు అలా కొంటాంలే.
అలాగేనమ్మా.
మను కొమ్మే కొండ కొనుక్కో, తరగుడు కొంటాడు పొద్దున మాటలు.
అమ్మ దొరగడైతే ఎక్కడ పెట్టడానికి ఉంటాడమ్మా.
ఫోన్లు అయితే తీసుకు కొత్తూరు తీసుకురా.
కత్తురు తీసుకురా ఉండ కత్తురు అంటే చాలా తింగర కంపెనీ.
మరి
అమ్మ ఇద్దరు కలిసి వెళ్తారు ఎప్పుడు.
అమ్మాయి మేము వెళ్ళినప్పుడు ఎదురుకుండా ఆగిపోతాం అమ్మ.
ఓయ్ పోన్లే బాబు దా.
అమ్మ ఇంకోనమ్మ ఇంకో అమ్మ పులి వరకు వస్తారే,
ఏంటది? ఏ పనికి మళ్ళా చేతి పులి మార్కు వత్తురేటే
పులి వరకు వస్తారా? అమ్మ ఇంకోనమ్మా.
అంటే పులి మార్క్ అంటే ఏంటే?
అమ్మా ఇది కానీ వేసుకున్నాం ఇంకో అమ్మ ఒరిజినల్ అమ్మా.
ఆ పులు అంటే ఒరిజినలేనా? ఆ మచ్చలేటి?
అమ్మా ఈ డాగ్లే
ఆ
అమ్మ చేతి కట్టుకుందే బాబా, అదిగో చేతి కట్టుకుంది బాబా.
శీతకాల శీతాకాలం మూలంగా అయ్ శీతాకాలం మూలంగానా?
అయ్యి బాబు
ఆ తవలపాకులు మాకు కొని అమ్మ.
ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలి?
ఆగిపోయమ్మా. అమ్మా ఇది పొండి తగలకుండా వేసుకోలే.
ఆ పులి పనికి మళ్ళా అయితే కానా పండుగ తగలకుండా ఎలాగేసుకుంటారు?
అమ్మ పొండి కింద తగిలింది అనుకో ఫలితం పోద్దమ్మా.
ఆ అమ్మ పనికి మళ్ళా అయితే పిలిచినట్టే కారణాస అయితే ఏం తెలియదు అనుకున్నాం ఇంకానే.
ఏంటే పెద్దది
ఇప్పుడు ఎలాగేసుకోవాలి? అది వేసుకుని ఉంటే సారి
అమ్మ పొండి తగలకుండా వేసుకోలే. అమ్మ
నువ్వు వేసుకో.
నువ్వు వేసుకుని ఉంటే పనికి మళ్ళా అయితే కానా నువ్వు వేసుకోయి బాబు సారి ఎలాగేసుకుంటావు?
నేను వేసుకున్నా అమ్మ, నేను వేసుకున్నాను నాకు వచ్చేస్తాయి అమ్మా.
పండుగ
ఇంకమ్మా
ఆ
అమ్మ బాబు ఎంత ఉందే బాబు నీదా
ఏంటే బాబా ఒకసారి అలాగన్నా నో కానా.
నోరు నాలుగు.
ఆహా ఒరేయ్ పిల్లకి ఏమిడుతుంది?
పట్టం పట్టు నీకు చేస్తాను.
మంచిగా తీసుకురయ్యా నా చేతిగా మంచిగా అట్టుకురాయ్యా పనికి మళ్ళీ నా చేతిగా మీరయ్యా బాబా.
పట్టుకొస్తున్నా అయ్యో బాబు.
మా
చెంపట్టుకు వెళ్ళిపోగా.
డీజిల్ అట్టుకొచ్చాను ఇక్కడ ఉన్నాయి.
ఏ రే రే చెంపట్టుకు వెళ్ళిపోతా.
రే ఎక్కడికి వెళ్తున్నావు? అక్కడ నీళ్ళు ఉన్నాయి.
రేయ్ ఏంటయ్యి సన్నీళ్ళు తీసుకురాకూడదమ్మా.
నువ్వు వస్తావు ఇటు కూడా. అమ్మా తల్లిని ఏమ్మా
సన్నీళ్ళు అయితే కొడుకును తొడిపోద్ది. మీ ఇంట్లో అది లేదా?
ఏంటమ్మా గ్యాస్ అంటావా?
గ్యాస్ లేదా?
అమ్మ నేను తల్లి లేనే
ఆ దేంట్లోని
దేంట్లో?
వాకస్తుందో
ఏ డోకర గ్రూప్లో లేవా?
ఒలే తానా సైత్ ఒలే ఆ యాల చదువుకోమంటే ఇంకో కే పెద్ద ఊళ్ళోని ఆ తుప్పళ్ళు అంటానే చీలుగుట్లు అంటే తిరిగి తానా సైత్ గానా.
తిరిగావు
ఆ యాల చదువుకుంటే ఈ యాల నుంచి ఇక్కడ ఏదో జాబ్ వద్దునా?
వద్దునా?
అమ్మాయి మా ఇంగ్లీష్ మేడం కొడుతుందని.
ఆ ఇంకో ఈ మధ్య ఈ
నా చేతే
ఈ నా చేత జొట్టు మొత్తం పాడైపో పనికి మళ్ళా సైత్ గానా. ఒలే పోలే గాని నీ గ్యాస్ లేకపోతే మా దొరమ్మ గ్యాస్ బోల్డ్ గ్యాసులు ఉన్నాయంట.
ఆ,
మరేనే ఉన్నాయి.
అది
గ్యాస్ ఎక్కువ ఉందా?
ఓ బోళ్ళు మండిపోతుంది డైలీ నాకు.
నూట ముప్పై గ్యాస్ నీకు వస్తాను
ఏళ్ళు కాసుకురా కాసుకురా బాబా.
కాదు వచ్చాము అక్కడ
అమ్మాయి, కాసుకొస్తున్నానే
ఏయ్
చాలమ్మా బాబు, కాసిన మట్టి చాలు.
మరి.
వచ్చాము వచ్చే బాబు కాయమని
హలో హలో
అమ్మాయి చేస్తున్నానే. అయ్యో బాబు, బ- బతికున్నా పంపేస్తున్నాను. నారాయణ నారాయణ నారాయణ.
ఒలే మంచిగా నీళ్ళు నాయనా అరకట వాళ్ళ తల్లే బాధ పడిపోయా బాధ పడిపోయా
బాధపడిపోయా బాధపడిపోయా
మొదలెల్ల నేలారే వద్ద నేలారే వద్దు
నిన్నాదో నెల్లో నీలారే వద్దు నీలారే వద్దు
తల్లే పేరమ్మ దేవి పేరమ్మ దేవి
యథాదల్లి వేరమ్మ దేవో వేరమ్మ దేవో
ఎలాగాలన్నదరా పేరమ్మ దేవా పేరమ్మ దేవా
ఎలాగానున్నాదో వేరమ్మ దేవో వేరమ్మ దేవో
మొదలెల్లో నేలారే ముద్దు నేలారే ముద్దు
నిన్న తొమ్మిది నెలలో నీలారే వద్దు నీలారే వద్దు
నాయనా అరకట బాధల తల్లి బాధ పడిపోయి బాధ పడిపోయి
కట్టాబాదల్లో బాధపడిపోయో బాధపడిపోయో
పేరమ్మ దేవా పేరమ్మ దేవా.
ఎంత తల్లి పేరమ్మ దేవో పేరమ్మ దేవో.
చూడండి తల్లి, భగవంతుడు లోకానికి దేవుడు ఏడుకొండల స్వామి జన్మిస్తున్నారు.
అవును.
అవునమ్మా.
ఏడవాడు భగవంతుడు ఏడుకొండల వారు జన్మిస్తున్నారు కాబట్టి మన కూర్చున్న భక్తులందరూ కూడా భగవంతుడి మీద భారం వేసుకుని ఏకాంతముతో భక్తితో నిష్ఠతో కూర్చున్న భక్తులందరూ కూడా ఒక్కసారి గోవిందనామ స్మరణ చేయాలమ్మా.
ఆహా అవును. ఓ ఆహా ఆ అవునమ్మా.
లోకానికి దేవుడు ఏడుకొండల వారు ఏడవాడు ఎక్కడ వారు జన్మిస్తున్నారు.
ఆ ఆ
అందరూ కూడా ఒకసారి గోవిందానాలి. ఆ గోవింద
గోవిందా గోవిందా.
అన్నారా?
చాలా బాగా అన్నారండి.
దొర పుట్టుకు ఒకసారి నువ్వు అనకబ్బా, అసలు అన్నారు లేదు చూస్తాను. ఆ గోయలి
పోయిందో
అత్త చచ్చినారు మాసాలు కానీ అలా అందరు గోవిందాలు గట్టిగా ఒకసారి గోవిందనాలి. ఆ గోయలి ఏడుకొండల వెంకటరమణ ఆవిడ అంత సీరియస్గా వస్తుంది గోవిందనమమ్మ.
అంటే పొద్దున్న కిరా మీరు ఎటు పోతప్పుడు నేను నా చేత పోయింది అనుకుంటున్నాను.
అవునా, అందుకు అనుకుంటున్నావా? గోవిందంటే పాపక్క తల్లి, గోవిందంటే పుణ్య కొద్ది పురుషులు అన్నారు, తనమ కొద్దీ బిడ్డలు అన్నారమ్మా.
బిడ్డలు అన్నారు. అవును.
ఒక పేద వ్యాపనం గోవిందాలు వస్తే ఎంత మోక్షం కలుగుతుందో ఈ గోవింద నామములో అంతకన్నా మోక్షం ఉంది.
ఆహా, అవునమ్మా.
నామముల కల్లా గొప్ప నామం ఈ గోవింద నామమ్మ.
ఆ అవునండి.
ఒక్కసారి అందరూ కూడా గోవిందని గట్టిగా అనాలి.
ఆ అవును.
ఆ గోవిందలే గట్టిగా చేస్తున్నారనరా? అసలైన బట్టలు గట్టిగా అనాలి. సంతకాన్ని ఫోన్ చేయలేదా? మైక్ ఇచ్చేస్తారు అయితే మీకు. ఆ గోయల
అన్నమైపోతుందండి.
భూలోకమంతా ఎక్కడ బాబట్ట కానీ ఉయ్యాళ్ళు బాలారు గోయల్లారమ్మా.
అంటుంది.
ఉయ్యాల బాలుడు బాలుడు.
గోవిందన్నారు, గోవిందన్నారు.
ఈ గోవిందనామం అంటేనమ్మా ఏడుకొండల వారు ఇంకా పుట్టినప్పుడు పుట్టింది, అప్పటి నుంచి ఇప్పుడు పెరిగే తప్ప ఎక్కడ గోవిందనామం ఎక్కడ తరిగి రాలేదమ్మా.
లేదండి. అవును.
ఎక్కడ బాబట్ట కానీ నాయన అయ్యో కాబట్టి నామంగా పుట్టిందా మంగమ్మ పుట్టిన మరగడియాలోన మంగాతలు మరగల మంగాతలు పెత్తలు రకము జన్మించారట. వారాల కొండగా నాయన ఢిల్లీ పట్టారా పోతుందా ముద్దుగా పుట్టి
పుట్టిందండి.
తర్వాత ముద్దుగా పుట్టిన భీమేనంచారమ్మ వారాల కొండగా ఒలే సుబ్బలక్ష్మి, ఒలే సురేఖల, ఒలే పేరమ్మ గర్భాన బాలుడు తోడేలే వాడు బాలుడి కాదంట భగవంతుడంటూ.
అవును. ఆ ఒరే వెంకటలక్ష్మి, ఒరే చంద్రకళ,
ఒలే సురేఖల, ఒలే చంద్రకళ, ఇది మాట విన్నావా?
చంద్రకళ, ఓయ్
పేరమ్మ గర్భాన్ని బాలుడిట్టాడట, బాలుడు కదంట.
ఆ బాలుడు కదంట, భగవంతుడంట, ఆదిష్టి ముద్దంట, ఆధార పెట్టి ఆధార పురుషుడే.
వైకుంఠ మేలి అరవై కోట్ల జీవరాజులకి వెళ్ళొద్దామా?
చూసొద్దామా?
ఎంగం పిండి స్వరం పిండి అలాగే నాయన అకాల దగ్గర రథము సారేరా దేవతరథ పట్టారా.
ఏయ్ వెళ్ళొద్దామా? ఆ
ఈ దేవత పట్ల వచ్చి మన ఏడు కొండల వారికి ఇక్కడ వారికి అంద సందాలు పేర్చేస్తున్నాడట.
ఎలాగా?
సూర్యకాల, చంద్రకాల, మన బాబాయ కరణ ఎంత అందగాడా ఎంత అందగాడ కాయల మీద లేడు మన బావయ్య కన్నా ఎంత అందగాడలే ఒరకయ్యా. ఈ పూన ఎందరమా నా బావ కొన్నాదా ఎన్నాళ్ళ గణ చంద్ర నా బావ కొన్నదు. ఏడుకొన నాలుకొన నచంద్ర ఉన్నది ఎవరే సూర్యకళ చంద్రకళ వల్లనమములు వజ్రదేహాలు
ఇందులో ఉన్నది నక్షత్రం ఉంది. ఆ చంద్రకళ. అవునా?
కట్టగాజల రమణ నా కలదిరిగిన రమణ వజ్రదేహాలు కట్టగాజల
కలదిరిగి రమణ
అందచందల చేశారట. ఎవరు వాహనం ఎక్కి నా తల్లిగారి పేరమ్మదేవి ఏడుకొండ వేయాలేసి అలా జాలపడుతుంది పోయిందా.
వెళ్ళిపోయారు. ఆ ఆహా గోవింది
రండి కిందకి రండి ఐదుగురు రండి,
రెండమ్మా, ఇది రావడం రెండమ్మా.
రండమ్మా, రీక్ష రావాలి తల్లి. స్వాముల వారి జనంలో అయ్యారు. ఉయ్యాలో పాడమ్మా, జోల పాటలు పాడాలి.
రండమ్మా, రండి రండి. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు దామ్మా బాబు ఇది పసుపు పొంగు తెచ్చమ్మా బాబు, పసుపు పొంగు తీసుకొచ్చుకోమ్మా. కింద అడుగు, కింద అడుగు, రండి కిందకి రండి. మన వాళ్ళు ఇంకొన్నారా? పసుపు బొంగు తీయాలి, నువ్వు వద్దు. పసుపు బొంగు తీసుకో, ప్లేట్లు ఉన్నాయి. పసుపు బొంగు తీయబాయ్ ఇవ్వకి నువ్వే వచ్చి పెద్దమ్మ రమ్మను వెళ్ళరా.
తల్లి అనుకున్నారు.
మళ్ళీ రే వెళ్ళరా, మీకు తీసిపోతారా దాన్ని వెళ్ళరండి, పట్టుకుందరు కానీ రా.